భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, మహోన్నతుడైన స్వామి, మహాగణుడు అయిన దేవానికి వందనాలు, స్తోత్రాలు. దేవా, మేము మరొకసారి మరొక జిల్లా గురించి నీ పాద సన్నిధికి వస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలోని పెద్దపల్లి జిల్లా గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు. దయతో దయతో కనికరించండి ప్రభా. ఆ జిల్లాని జ్ఞాపకం చేసుకోనండి. పద్నాలుగు మండలాలు అయా మరి రెండు వందల పదిహేను గ్రామాలు కలిగినటువంటి ఆ జిల్లా గురించి మీరే జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభు. అక్కడ ఉంటున్నటువంటి జనమందరూ ప్రభా, రక్షకుడైన ప్రభా మరి నీ యొక్క సువార్తను వినడానికి, మీరే దేవుడని తెలుసుకోవడానికి ప్రభా మీరే సహాయం చేయండి. వారికి ఉంటున్న కట్టుబాట్ల నుండి, ఆచారాల నుండి ప్రభా మరి నమ్మకాల నుండి వారిని విడిపించండి ప్రభా. సాతాను యొక్క బంధకాల నుండి మీరే విడిపించండి. నీ ఆత్మచేత ప్రభా మరి మీరే వారికి విడుదల కలుగు చేయమని, మీరే కృప చూపమని ప్రార్థిస్తున్నాం ప్రభు. నీకు వందనాలు. నీ యొక్క సువార్త సత్యం వారందరినీ ప్రభా మరి విడుదల చేయడానికి, మీరే దేవుడని తెలుసుకోవడానికి, నీ రక్షణ వాక్యాన్ని అంగీకరించడానికి, నీ చేత స్వతంత్రులుగా చేయబడడానికి ప్రభా మీరే కృప చూపండి, సహాయం చేయండి. అక్కడ ఉంటున్నటువంటి అధికారుల్ని, నాయకుల్ని ప్రభా మీరు వాడుకొనండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రజలకు న్యాయబద్ధమైన ప్రేమ కలిగినటువంటి సర్వీస్ని చేయడానికి వారిని బలపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభు. నీకు వందనాలు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డల్ని అయా మరి పరిచర్యని మీరు దీవించి ఆశీర్వదించండి. మరొకసారి పెద్దపల్లి జిల్లాని మీరు జ్ఞాపకం చేసుకొని బలపరచమని, ఆ జిల్లానంతా మీరు రక్షించి సహాయం చేయమని, సేవకులు మీరే బలపరిచి సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.